Hi guys, welcome to my channel Revathi vlogs. ఇవాళ పెట్టిన వీడియో ఉంది కదా, మాసారానికి వచ్చానని చెప్పేసి భావన ఋషి స్వామివారి కళ్యాణానికి, ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. విష్ణు హరి రెడీ అవుతున్నారు ఈ వ్లాగ్లో వచ్చేసి.
ఈ పెట్టాను బుట్టలు పెద్దవి.
అలాగే వాళ్ళ నాయనమ్మ వంకాయ కారం అయితే పెడుతుంది, ఎలా పెడుతుంది అన్నది చెప్పింది అనమాట. సో వీడియో అయితే ఫన్నీగా ఉండబోతుంది, ప్లీజ్ లాస్ట్ దాకా చూడండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం.
హరి అయితే రెడీ అయిపోతుంది, విష్ణు అయితే ఇంకా స్నానానికి వెళ్ళ.
హరి బ్రెయిన్ ఉందా? టవల్ ఎవడైనా బయట ఆడేస్తాడా? బ్రెయిన్ ఉందా?
నేనే వేసా ఎండకి. ఏంది చెప్పు చెప్పు మమ్మీ. చూడండి గాయస్, గొడవ పడల్లా వీళ్ళు తీసుకొచ్చేసారు, నన్ను అయితే కిడ్నాప్ చేశారు.
ఏందమ్మా మమ్మీ?
ఇంకా first kidnap number 1, kidnap number 2,
Kidnap number 3 అక్కడ.
3 బయటికి వెళ్ళాడు. దా పెడతా. ఇంకోటి ఏది? విష్ణు నువ్వు కూడా పో స్నానానికి పో.
నేను ఈ పుట్టలు పెట్టుకుంటాను.
అంత బుట్టలు విష్ణు నువ్వేం పెట్టుకుంటావు చాలు.
క్యా ప్రాబ్లమ్ అమ్మా? ఇది హరిది,
ఏవి
ఇది హరిదే.
హరి ఇది పెట్టుకుంటుందిలే, మ్యాచింగ్ ఉంటుంది కొంచెం.
చూపి చూపి చూపి.
మా ఇది మ్యాచింగ్ ఉంటుంది మా.
ఇయ్యే బాగుంటాయి హరి.
మా చూడు.
అప్పుడు ఇది వేసుకో నువ్వు, ఈ నాకు వేసుకోవాలి హరి. ఇప్పుడు ఇది వేసుకోవాలి.
మ్యాచింగ్ ఇది వేసుకోవాలి మరి నువ్వు.
మరి
నాకు అదేది, ఇది నేను వేసుకుంటాను.
ఫస్ట్ నగలు వేసుకోను.
నా బ్యాంగిల్స్ ఎక్కడ సెట్ చేసి పెట్టుకుంటే
ఓకే
ఇటు 2 అటు 2 వేసుకుంటే అయిపోయింది.
పట్టు.
ఓకే ముందు బాగానే
ఏ ఉండు హరి,
అమ్మ నా వల్ల తీసి ఒకసారి.
ఇటువైపు వచ్చేసింది, ఇంకేంది వల్ల కాదు.
గడిద గుడ్డు మందరి లడ్డు. సో ఇప్పుడే శశితో మాట్లాడేసి వస్తున్నాను. చూపి చూపి కుక్క కన్నా దారుణంగా అరుస్తున్నావు.
షో
నై నై క్యా ప్రాబ్లం? క్యా ప్రాబ్లం భాయ్?
పెట్టు.
క్యా ప్రాబ్లం జీ?
ఏం డబ్బాలు?
క్యా ప్రాబ్లం జీ?
గోదావరి గట్టు మీద నానోయ్ ఏంట్రా పిన్ వచ్చింది. పిన్న నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ తెలుసా గాయస్ ఇది? నానోయ్ పిన్ వచ్చింది. పిన్న నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్. గోదావరి గట్టు మీద.
హరి రెండు వేసుకుంటావు గాజులు?
నేను పిలకలు వేసుకోవాలి ముందు, ఆరిపోయిన జుట్టు.
వేసుకుందానికిలే ముందు గాజులు వేసుకో.
ఆహా నేను వేసుకోను.
చెరు ఒకటి వేసుకో, అసలు వేసుకోకుండా ఉండకూడదు హరి.
ఆహా
అటు ఒకటి ఇటు ఒకటి వేసుకో, ఎక్కువ వద్దు. ఇదిగో రెండే రెండే హరి.
ఏ వద్దు పో.
పిచ్చి పీక్స్కెళ్ళింది మా చెల్లికి.
టిడి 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 టిడి
అట్లనే ఫోటో తీసుకో అక్కడ.
ఇప్పుడు శశి హరి ఊరంతా తిరిగేసి వస్తారనమాట.
టిడి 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 టిడి
అది
వీడియో కూడా వాళ్ళే తీస్తారు, నాకు సంబంధం లేదు.
టిడి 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 టిడి.
ఇంక చాలు. ఈ రెండు వేసుకో, జడేస్తా.
మమ్మీ పిచ్చి కుక్క కలిసిందా దీనికి?
ఈ రెండు వేసుకో హరి.
పెట్టాను.
అమ్మ నేను వేసుకోను.
ఇదిగండి మా నాయనమ్మ ఏం చేస్తున్నారు?
మా నానమ్మ ఈ నానమ్మ
ఎవరు
వదలవే
సేమ్ డ్రెస్.
చూపిస్తున్నావు?
వీడియోకే ఏదో కారం కలుపుతుంది.
వీడియోలే. ఇప్పుడు చూపి
నీకే కారం, వంకాయ కారం,
కారం నాకు
విష్ణు, ఇప్పుడు చూపి.
ఓకే ఓకే.
ఇప్పుడు చూపి.
వంకాయ కారం,
వంకాయకి దాని ఏమంటారు కారం, కారం అంట, ఫ్రైకి కారం అంట.
వంకాయ ఫ్రైకి కారం,
సో అది చేస్తున్నారు నాయనమ్మ.
ఏ చూపించు
సాంబారు,
ఇదిగో ఏం అడుగుతుంది ఇప్పుడు.
ఏంటిది?
వంకాయ.
ఇయ్యే ఈ చీరలు ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పు.
ఇవి పండక్కి,
మర్చిపోయా, చీరలు ఎక్కడి నుంచి వచ్చింది? ఏ పండగ?
ఈ దీనికే చెప్పు.
ఈ దీనికే మార్కండేయ పండక్కి చీరలు.
దీనికి ఎప్పుడు మా
బియ్యం వేయటానికి పోయినప్పుడు ఇస్తారు కదా చీరలు, అది కరెక్ట్గా చెప్పు.
బియ్యం వేయటానికి పోతాం. ఈ చీరలు
బియ్యం వేయటానికి వెళ్ళారు దేవుడి దగ్గరికి.
బియ్యం ఈడ అంటే అంటే దేవుడి కళ్యాణం అప్పుడు బియ్యం ఇయడానికి వెళ్ళినప్పుడు అందరికీ ఒకేసారి ఉండాలని చెప్పి ఊరు మొత్తానికి ఇచ్చారంట.
అందరూ ఒకే శారీ.
ఊరు మొత్తం కాదు మమ్మీ,
ఈ శారీ
అదే వీధి మొత్తం, సారీ వీధి అంటున్నా, వీధిలో
వీధి కూడా కాదు.
మా కులదేవం,
కులదైవం పండగ అంటే కులదైవం ఉన్న వాళ్ళకే కదా.
మా కులానికి.
కులం వాళ్ళకే,
వాళ్ళ కులానికి అంటే మా కులానికి ఇచ్చారనమాట.
మన ఒక్కరికే నచ్చింది.
అసే జంజనం వల్ల మాత్రమే ఇచ్చారంటే
ఏం కాదు, అందరికి మనోళ్ళకి,
అందరికీ ఇవ్వచ్చు, వేరే వాళ్ళకైనా ఇవ్వచ్చు.
అందరికి ఇచ్చారు. పట్టు హరి, రెండు వేసుకో, జడ వేసుకో.
ఆమా కొంచెం స్ట్రైట్ పెట్టుకో.
మన కులానికి, మన కులానికి.
మొత్తం ఫేస్ కూడా కనపడేటట్టు ఇట్లా.
సారీ, ఆగు. సో మా చిన్న నాయనమ్మ అయితే ఏం చేస్తుందో చూడు, అడగండి.
ఫస్ట్ అక్కడ చూపి, తర్వాత అక్కడ చూపి.
ఏం చేస్తున్నావు నాయనమ్మ?
వంకాయ కర్రీ, వంకాయ పూర్ణం పెడుతుంది.
అదే ఈమెకెళ్ళి ఈమె చూస్తుంది అనమాట, ఈమెకెళ్ళి ఈమె చూస్తుంది, ఇట్లుండిద్ది అనమాట.
వంకాయ ఫ్రై, వంకాయ
వంకాయకి కారం పట్టిస్తున్నారంట.
ఫ్రై ఇదిగో ఇది చూపి.
ఎలా చేస్తారు? How how
కాలుతుంది.
ఓ అమ్మో కాలుతుందా? ఏమేమి వేస్తారు ఈ కారంకి?
ఈ కారానిక కొబ్బరి, ఎల్లిపాయ కారం,
కారంకి
మరి పల్లీలు,
పల్లీలు, నువ్వులు అన్నీ వేస్తారు.
అన్నీ వేస్తారంటే ఏమేమి వేస్తారు?
అదే పల్లీలు, కొబ్బరి, నువ్వులు, మరి బాదం పప్పు, జీడిపప్పు అవి కూడా మిక్సీ పట్టాలి మెత్తగా.
మెయిన్ ఇంగ్రీడియంట్స్ చెప్పండి మన వాళ్ళకి.
ఎల్లిపాయ కారం వేసి దీంట్లో పెట్టాలి.
నువ్వు చాలే పో ఇంకరా.
మజాలే.
ఇదిగోండి, ఈమె ఇంకా సార్లేపో ఇంకరా అని అంటారనమాట నాయనమ్మ.
వద్దులే, నా ఫేస్ బాగుందిలే.
ఇది అక్క చెల్లి అనమాట, ఓకేనా? ఈ మీరిద్దరు కరెక్ట్గా చూపించాలరా నాయన, అక్క చెల్లెళ్ళు.
అక్క చెల్లెలు అనుకున్నా.